హాయ్ అండి, రేపే శుక్రవారం, పైగా సంకటహర చతుర్థితో కలిసి వచ్చింది. అయితే ఈ రోజున చిన్న బెల్లం ముక్కతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వేలు లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. కాబట్టి సంకటహర చతుర్థి రోజున బెల్లంతో ఈ పరిహారం చేయండి. బెల్లం అనేది చాలా శుద్ధమైన పదార్థం. బెల్లంతో ఎటువంటి pariharalu చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ సంకటహర చతుర్థి అనేది మంచి రోజుతో కలిసి వచ్చింది గనుక ఈరోజు అందరూ బెల్లంతో ఈ పరిహారం చెయ్యండి. సంకటహర చతుర్థి అనేది విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ వినాయకుడికి ఎంతో ఇష్టం గనుక ఈ బెల్లం పరిహారం చెయ్యండి. వద్దన్న 100కు 100% ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ధనం ద్వారాలు తెరుచుకొని నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజున బెల్లంతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, చంద్రమానం ప్రకారం ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజున వినాయక పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగిపోతాయని నమ్మకం. గణేశ పురాణంలో అనేక కథల రూపంలో సంకటహర గణపతి ఈ చరణ వలన కలిగే లాభాలు వివరించారు. వ్రతం చేస్తే పుత్ర సంతాన ప్రాప్తి, బ్రహ్మ ప్రాత నాశనం, వికలాంగ దోష నిర్మూల, రాజ్యప్రాప్తి, కుజ దోష నివారణ, క్షయ నివారణ, బానిసత్వ విముక్తి, అకాల మృత్యు, జ్ఞాన ప్రాప్తి, మహిమ నష్టము ప్రాప్తి, యుద్ధ విజయము, గురు అనుగ్రహం, ఇంద్రియ పటత్వము మొదలైనవి అనేక ప్రాప్తిస్తాయి. అయితే నేటి కాలంలో వాటన్నిటి అవసరం కూడా చాలామందికి లేదు. అందుకే సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలను తొలగించేదిగా, సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టడంలో సాటిలేనిగా తెలియజేస్తూ ఉంటారు. వినాయకుడు జ్ఞానము, బలము, ఐశ్వర్యము, దుఃఖము, అదృష్టము ప్రసాదిస్తూ ఉంటాడు. తన భక్తుల కష్టాలను తొలగించేవాడు, పిల్లల పురోగతిని కోరుకునేవాడు. సంకటహర చతుర్థి రోజున ఏదైనా గణేష ఆలయానికి వెళ్ళి పిల్లలు ముఖ్యంగా ఆడపిల్లల చేతితో నువ్వులను దానం చేయించండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వలన జీవితంలో పురోగతి, విజయాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందము, శాంతితో పాటు సంపద పెరగాలని కోరుకుంటే సంకటహర చతుర్థి నాడు వినాయకుడికి వెండి గిన్నెలో జాజికాయ, లవంగము, తమలపాకు సమర్పించండి. ఈ పని మీ పని విజయవంతమవుతుంది. సంకటహర చతుర్థి రోజున పూజ సమయంలో గణేశుడికి నెయ్యి దీపం వెలిగించాలి. ఆ అనుగ్రహంతో ఐశ్వర్యం, సంతోషం కలుగుతాయి. ఐశ్వర్యము కూడా పెరుగుతుంది. ప్రతి పురోగతి, ప్రమోషన్ కోరుకునేవారు సంకటహర చతుర్థి రోజున గణపతిని ధ్యానిస్తూ అష్టకమే రుద్రాక్షను ధరించాలి. ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉంటే సంకటహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూలను చేయండి. గణేశుడిని పూజించే సమయంలో ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. సమస్యలనేవి ఖచ్చితంగా తొలగిపోతుంది. అప్పుడే ఊబిలో చిక్కుకున్న ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకటహర చతుర్థి రోజున పూజా సమయంలో రుణ విమోచన గణేశ సూత్రాన్ని పఠించండి. ఇక ఏదేమైనా సమస్య మిమ్మల్ని చుట్టుముట్టినట్లయితే దాని నుండి బయటపడడానికి సకాల ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండండి. కష్టాలన్నీ కూడా పోతాయి. అయితే కష్టాలతో కన్నీళ్లతో సతమతమైపోతూ ఉన్నారు వారు చక్కగా ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి 7 నుండి 10 గంటల మధ్యలో ఒక చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాస్లో కానీ శుద్ధమైన నీరు తీసుకోండి. అంటే మీరు తాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని తీసుకోండి. తీసుకొని ఆ నీటిలో కొంచెం ఒక అర స్పూన్ అంతా గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు చెడును తొలగించే శక్తి ఉందనే విషయం అందరికీ తెలిసిందే. గల్లులుప్పులో ఎటువంటి పరిహారాలు చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి గనుక గల్లులుప్పు వేయండి. ఆ తరువాత ఈ నీటిని 3 తులసి ఆకులను తెంచి చేతితో నలిపి ఈ నీటిలో కలపండి. అలా కలపడం వలన ఈ నీటికి పవిత్రమైనటువంటి శక్తులు వస్తాయి. ఆ తర్వాత ఈ నీటిని ఈ నీటి మీద మీ కుడి చేతు మూతలా పెట్టి ఓం శాంతి ఓం శాంతి అనే మంత్రాన్ని జపించండి. అలా జపించిన తర్వాత ఈ నీటిని తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ ఈ నీటిని చిలకరించండి. ఇంటి చుట్టూ చిలకరించి ఈ నీటిని చల్లేయండి. అలా చిలకరించేటప్పుడు మా ఇంట్లో ఉన్న కీడు అంతా పోవాలి, మా ఇంటికి పట్టిన పీడంతా పోవాలి, మా ఇంట్లోని చెడంతా పోవాలి, కష్టాలు కన్నీళ్ళు అన్నీ పోవాలి, అందరిలాగా మేము కూడా సంతోషంగా ఉండాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ నీటిని ఇంటి చుట్టూ చిలకరించండి. అలా చిలకరించిన తర్వాత మీరు ఇంటిలోనికి వెళ్ళిపోండి. అంతే. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి 7 నుండి 10 గంటల మధ్యలో మాత్రమే చెయ్యాలి. కానీ పగటిపూట అస్సలు చెయ్యకూడదు. ఈ చిన్న పరిహారం చేయడం వలన మీకు ఉండే కష్టాలన్నీ, కన్నీళ్ళన్నీ, బాధలు, ఆటంకాలు, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పులు కూడా తీరిపోతాయి. వద్దన్నా వద్దన్నా కూడా ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజున మీ ఇంట్లో ఈ నీటిని చిలకరించి శుభ ఫలితాలను పొందండి. ఇక ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున బెల్లంతో ఒక చిన్న పరిహారం చేయండి. ఇలా చేస్తే చాలు, మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వేలు వేలు, లక్షలు, కోట్లు ఇలా ఎంత పెద్ద అప్పు ఉన్నా తీరిపోతుంది. ఎందుకంటే బెల్లానికి అప్పులను తీర్చేసే శక్తి ఉంది. బెల్లంతో మనం అప్పులను తీర్చుకోవచ్చు. బెల్లం ధనాన్ని ఆకర్షిస్తుంది, మన కష్టాలను తీరుస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థం అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం. బెల్లం ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం చాలామందికి తెలియదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని pariharalu చేయటం వలన డబ్బు కొరత అధిగమించవచ్చు. సాధారణంగా ప్రతి ఇంట్లో బెల్లం ఉపయోగిస్తూ ఉంటారు. పురాతన కాలంలో బెల్లానికి చాలా ప్రాముఖ్యత ఉండేది. బెల్లం కేవలం తినుబండారమే కాకుండా మంచి ఔషధంగా కూడా యువతలకు బెల్లం తింటే రక్తహీనత నుంచి బయటపడవచ్చు. పరిహార శాస్త్రంలో కూడా బెల్లానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంతటి శక్తి కలిగిన బెల్లంతో సంకటహర చతుర్థి రోజున ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకోండి. తీసుకొని ఆ బెల్లం ముక్కను తీసుకొని ఒక చిన్న వైట్ పేపర్లో వెయ్యండి. ఆ తర్వాత ఈ బెల్లం ముక్క మీద చిటికెడు పసుపు కుంకుమలు వెయ్యండి. అలాగే ఒక ఎండు ఖర్జూరాన్ని కూడా వెయ్యండి. ఆ తర్వాత వీటన్నిటిని కూడా కలిపి చిన్న పొట్లంలా చుట్టండి. ఆ తర్వాత ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో వినాయకుని ఫోటో ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. దేవుడా, నాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఆ అప్పులన్నీ కూడా తీరి మేము కోరుకున్నంత ధనం రావాలి, మేము కూడా ధనవంతులుగా మారాలి అనే సంకల్పం చెప్పుకోండి. మనస్ఫూర్తిగా విడమర్చి మీ కోరికను చెప్పుకోండి. మన కోరిక చెప్పుకున్న తరువాత విఘ్నేశ్వరుడి ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఒక దీపం వెలిగించండి. అలా వెలిగిస్తే చాలా మంచిది. ఇక వినాయకుడి ముందు పెట్టిన పొట్లాన్ని మాత్రం 24 గంటల పాటు, 24 గంటల తర్వాత తీసి ఆ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టండి. ఇలా సంకటహర చతుర్థి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వేలు కాదు, లక్షలు కాదు, కోట్లు వచ్చి పడతాయి. ఇలా వేలు లక్షలు అప్పు ఉన్న అప్పులన్నీ తీరిపోతాయి. ఇదే లక్షాధికారిగా కోటీశ్వరులుగా మారిపోతారు. కనుక అప్పుల నుండి బయటపడగలుగుతారు. సంకటహర చతుర్థి రోజున బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.